హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to Ramakrishna tarot. కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కామెంట్ రూపంలో తెలియజేయడం మర్చిపోకండి. ఓం నమ శివాయ, thank you, ఓం నమ శివాయ, thank you universe, thank you God, thank you angels అని చెప్పేసి కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకుండా. ఇది చలికాలం లేచిండ్రా అని చెప్పేసి నేను అడగను ఎవరికైనా. అంటే ఏమంటారు, ఈ చలికి లేచేటట్టుగా లేదు. లేచినా కానీ అంటే స్వెటర్ వేసుకొని చెవులకు అంతా కూడా ప్రొటెక్టెడ్గా బయటకు వెళ్ళండి, ఎందుకంటే వెదర్ చాలా బాగాలేదన్నమాట గట్లని. ఇక నేను చెప్పేది జనరల్ రీడింగ్ అని అయితే మీకు తెలుసు. Personal reading general, only general reading ఇది. Personal reading కావాలనుకుంటే మాత్రం పైన ఫోన్ నెంబర్ ఉంటుంది, ఆ ఫోన్ నెంబర్కి కాల్ చేయండి. మీ రీడింగ్ ఏందో మీరు తీసుకోవచ్చు. అది Personal reading. నేను చెప్పేది మీకు 30% రెజనెంట్ కావచ్చు, 90% కావచ్చు, 200% 100% కావచ్చు, 200 100% కూడా కావచ్చు. నేను చెప్పేది 30 or 90, 100, 200% కూడా మీకు రెజెంట్ అయినప్పటికీ దాంట్లో ఇంకా మీరు ఇంకేదో తెలుసుకోవాల్సింది ఉంది అని అర్థం, ఇంకేదో తెలుసుకోవాలని అర్థం. అట్లనే కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీ కామెంటు మీ లైక్ ఎన్నిసార్లు ఎందుకు అడుగుతున్నా అంటే మీ కామెంటు మీ లైకే మాకు అమూల్యమైన ఒక ఆస్తి అన్నమాట. దాన్ని అది ఆ మోటివేషన్ వల్లనే ఈ వీడియో అన్నది ఇంకా ముందుకు వెళ్ళడానికి ఉపయోగంగా ఉంటుందని మళ్ళీ మళ్ళీ అడుగుతున్నాను. దీని వెనకాల చాలా కష్టం ఉంటుందండి, not a easy అట్లా అని చెప్పేసి. ఓకే, మీ వ్యక్తి, మీ పర్సన్, మీ వ్యక్తి ప్రజెంట్ ఎలా ఉంది? మీ వ్యక్తి, మీ పర్సన్ ప్రజెంట్ ఎలా ఉంది? లేకపోతే దీన్ని ఇలా కూడా అనుకోవచ్చు, మీ పర్సను, మీ పార్ట్నరు ఇప్పుడు ఎలా ఉన్నారు, ఎలా ఉన్నారు, ఏం చేద్దాం అనుకుంటున్నారు? ఓకే, మీ పర్సన్, మీ వ్యక్తి ఇప్పుడు ఎలా ఉన్నారు? ఓకే, చూసేద్దాం మరి. మీ వ్యక్తి, మీ పర్సన్ ఎలా ఉంది ఆ విషయంలో చూసేద్దాం. ఇంకోటి, ఇది నేను చెప్పే జనరల్ రీడింగ్. Personal reading కావాలనుకుంటే, Personal reading కావాలని మీరు అనుకుంటే కనుక పైన ఫోన్ నెంబర్ ఉంటుంది, ఫోన్ నెంబర్కి కాల్ చేయండి. అమౌంట్ మాత్రం ఛార్జబుల్ అవుతాయండి. ఎవరి రీడింగ్కి వాళ్ళు వాళ్ళ తగ్గట్టు వాళ్ళు ఖచ్చితంగా ఛార్జ్ చేస్తారు. నా రీడింగ్కి నేను నా ప్రకారంగా నేను ఛార్జ్ చేస్తాను. Okay, thank you so much అండి.
శివయ్య, ఓం నమః శివాయ. వీళ్ళ వ్యక్తి ప్రజెంట్ ఎలా ఉన్నారు? ఓం నమ శివాయ. Thank you universe, thank you God. వీళ్ళ వ్యక్తి ప్రజెంట్ ఎలా ఉన్నారు? చూద్దాం ఎలా ఉన్నారు, ఏమనుకుంటున్నారు. చూస్తున్నారు కదా, ఒక అంటే సర్కిల్లోంచి తీస్తలేను, ఇవి అంటే ఎటు నుంచో ఎటు నుంచో అన్నట్లుగా తీస్తున్నాను. ఒకవేళ కార్డ్ ఏదైనా అడిషనల్ అయితే దాన్ని ఇవ్వడం అవుతుంది, ఎక్కువగా తీసుకుందాము. చూద్దాం. బొటమ్ ఆఫ్ the deck ఏం వచ్చింది? జస్టిస్. మీకు ఈ వ్యక్తి ప్రజెంట్ ఎలా ఉన్నారో ఎక్కడున్నారో తెలియదు, కానీ న్యాయం జరగాలని మాత్రం కోరుకుంటున్నారని అయితే చెప్పగలుగుతా. అది ఏ విషయంలోనైనా కావచ్చు, లవ్ అయితే లవ్ కావచ్చు, ఇంకా ఏమంటారు ఆస్తి అయితే ఆస్తి కావచ్చు, ఇంకేదైనా కావచ్చు. అదర్వైజ్గా మీరు ఇంకో రిలేషన్లో ఉంటే కనుక ఆ విధంగా కావచ్చు. నాకు కూడా న్యాయం జరగాలి, నేను కూడా హ్యాపీగా ఉండాలి అని చెప్పేసి అయితే జస్టిస్ అయితే కోరుకుంటారు మీ పర్సన్ అయితే ఇక్కడ చెప్పగలుగుతా. ఇక మీ పర్సన్ ఎలా ఉన్నారు అన్న దాని గురించి అయితే కార్డ్స్ మనం తీసినాం కదా, వీటిని చూసుకుందాం. ఫస్ట్ థింగ్, ఒక్క నిమిషం.
చెప్పిన కదా, ఒక కార్డు కనుక ఏమన్నా మిగులుతుందేమో అనుకున్నా, మిగిలింది. సరే, ఈ కార్డు ఏంటో తర్వాత తర్వాత చూద్దాం. సరే చెప్పండి universe, thank you God, thank you angels. చెప్పండి అసలు వీళ్ళ వ్యక్తి ప్రజెంట్ ఎలా ఉన్నారు, ఏం చేద్దాం అనుకుంటున్నారు, ఆ విషయం మీద ఒక క్లారిటీ ఇచ్చేసేయండి మన వాళ్ళకి. ఓకే, మీ వ్యక్తి, మీ పర్సన్ ఎవరైతే ఉన్నారండి, వాళ్ళు ఇప్పుడైతే కర్మలో ఉన్నారని అయితే క్లియర్గా చెప్పగలుగుతారు. మీరు ఒకప్పుడు అంత కేరింగ్గా అంత ఇదిగా చూస్తే మిమ్మల్ని పక్కన పెట్టేసి మీరేం ఇట్లయితుందనమాట. మిమ్మల్ని పక్కన పెట్టేసి అదర్వైజ్గా తనవే తను చూసుకొని తన తను చూసుకొని ఏమంటారు, మీరు తన వెనకాల పరిగెడితే తను వేరే వాళ్ళ వెనకాల పరిగెట్టినట్టుగా ఇక్కడ మీకు కనిపిస్తుంది. అట్లా చూసుకోవచ్చు. అట్లా చేసి మీ దృష్టిలో ఒక బ్యాడ్ మార్క్ అనేది సంపాదించుకొని ఉన్నారు ఈ పర్సన్స్ ఎవరైనా సరే. డబ్బుల కోసమా, లగ్జరీ లైఫ్ కోసమా, దేనికోసమా వెళ్ళిర్రు. కాకపోతే ఇప్పుడు వాళ్ళ కర్మ ఫేస్ చేసే టైం వచ్చింది. ఏంటంటే అది ఏది ఏ పాపం ఏది వట్టిగా వదిలిపెట్టదండి. ఏ పాపం అయినా సరే వెంటాడుతూనే ఉంటుంది. ఎట్లా అనమాట. పోయిన అప్పుడు బాగానే ఉన్నారు, ఇప్పుడు అంటే అర్థమవుతుంది మీదంటే ఏంది, మీ విలువ అంటే ఏంది, మీది ఏంది, ఏ లెక్క అసలు. మీ ఇప్పుడు నేనున్నా ఏదైనా వస్తువు పొడగొట్టుకున్నా అది పోయినాక తెలుస్తుంది దాని విలువ అట్లనమాట. ఇప్పుడు తెలుస్తుంది, బట్ నో వే. ఇప్పుడు తెలుసుకొని ప్రాబ్లం, ఇప్పుడు తెలుసుకొని కొత్త ప్రయోజనం ఏమీ లేదని నా ఉద్దేశం అనమాట. గట్లనే 7 ఆఫ్ కప్స్. ఇప్పుడు ఏంటంటే వాళ్ళ మీద విపరీతమైన ప్రేమ కొద్దీ, విపరీతమైన లవ్ కొద్దీ వెళ్ళిర్రు. మీ పర్సన్ ఎవరైతే ఉన్నారో వ్యక్తి ప్రజెంట్ ఎలా ఉందంటే విపరీతమైన ప్రేమతోటి వెళ్ళిర్రు, వాళ్ళ వెనకాల పరిగెత్తుకుంటూ వెళ్ళిర్రు. వెళ్ళింది వెళ్ళిర్రు, వెళ్ళిండు, ఓకే వెళ్ళిర్రు. వెళ్ళి ఇప్పుడు అన్నీ ఉన్నా నేను అక్కడ దిగాలుగా కూర్చొని ఉన్నాను, ఇప్పుడు ఈడ అన్నీ ఉన్నా లేకున్నా నా పరిస్థితి ఎటు కాకుండా ఉందని క్వీన్ ఆఫ్ వాన్స్ వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారండి. వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు. అంటే ఎట్లా అంటే వీళ్ళకు గత్యంతరం లేదు, ఇంకా ఎటు ఎటు పోదామంటే గత్యంతరం లేదు, వెయిటింగ్ ఎనర్జీ. గొడవలు జరుగుతున్నాయి అక్క, మరి ఏం చేస్తారు, ఎలా ఉన్నారు, మరి చెప్పుర్రు అక్క అని చెప్పేసి మీరు అడిగితే కనుక ఎట్లుందంటే దరిద్రంగా ఆ కర్మను ఫేస్ చేస్తున్నారు. The tower card వచ్చిందంటే ఎట్లా అంటే దుమ్మ దమ్మ లొల్లీలు మాత్రము ఇరుగా మరుగా అవుతున్నాయి. ఇంకా నువ్వు అయితే నేనే కావన్నా, అయితే నీ నీ నువ్వా, అయితే అయితే నువ్వు ఫైట్ చేస్తావు ఫస్ట్, లేకపోతే నేను ఫైట్ చేయను అన్నట్లుగా ఇక్కడ మస్తుగా లొల్లి అయితే దుమ్మదమ్మ జరుగుతున్నాయి. అండ్ వచ్చేసి పేజ్ ఆఫ్ కప్స్. ఇప్పుడు మీ దగ్గరికి రావాలి, మీకు చెప్పాలి, మిమ్మల్ని ఆఫర్ చేయాలి, మీ గురించి ఏమంటారు ప్రపోజ్ చేయాలి, మిమ్మల్ని అంటే అన్నీ అనుకుంటున్నారు. కాకపోతే వాళ్ళు చేసింది గుర్తు తెచ్చుకొని వాళ్ళకు ముందడుగు స్టెప్ తీసుకోవడానికి లేదండి, ఆలోచిస్తున్నారు. ఎందుకంటే మీ దగ్గరికి రావడానికి ఆలోచన, ఇక ఎందుకంటే ఇక్కడ క్వీన్ ఆఫ్ వాన్స్ వెయిటింగ్ ఎనర్జీలో ఉంది. ఎన్ని గొడవలైనా ఏమైనా అనేవాడు ఉంటూ ఏడుస్తున్నారు తప్పితే మీ దగ్గరకు రావడానికి వాళ్ళకు మొహం చెల్లట్లేదు. ఇది విషయం. అండ్ వచ్చేసి వీళ్ళ ఫ్యూచర్ టైం కోసం ఎదురు చూస్తున్నారు, టైం కోసం వెయిట్ చేస్తున్నారు. టైం ఎప్పుడు వస్తుంది, నేనంటే మీట్ అవ్వడానికి కావచ్చు, నా లైఫ్ మారడానికి కావచ్చు, అసలు నా లైఫ్ మారాలంటే ఏ ఆపర్చునిటీ అయినా సరే కావచ్చు, నా టైం ఎప్పుడు మారుతుంది, నా టైం ఎప్పుడు మారుతుంది అని చెప్పేసి మస్తుగా సోంచాయిస్తున్నారు. మస్తు అంటే గిల్ట్ ఫీల్ అవుతున్నారు, హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో ఉన్నారు. మీ పర్సన్ ఎలా ఉన్నారు, ఏం ఆలోచిస్తున్నారంటే హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో ఉన్నారు. ఎందుకంటే అక్కడ పాటలు వల్లేక, ఇబ్బందులు పడలేక, ఆ గోస వల్లేక, అదంతా పడలేక, నరకం చూడలేక హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో ఉన్నారు. ఇలా మైండ్ ఎట్లుంటుందంటే అప్పుడే ఇట్లా ఇందులోకి కన్వర్ట్ అవుతారు, అప్పుడే అంటే అప్పుడే ఏమంటారు, ఏ ఇది ఇట్లా అది అట్లా సాడిస్టు అట్లా ఇట్లా అన్నట్లుగా, సాడిస్ట్ది సాడిస్టోడు అట్లా ఇట్లా అన్నట్లుగా ఇటు కన్వర్ట్ అవుతారు, అప్పుడే అటు కన్వర్ట్ అవుతారు. గట్లుంటుంది అనమాట ఇలా మైండ్. ఇట్లున్నప్పుడు ఇటు, అట్లున్నప్పుడు అటు ఆలోచన ఉంటుంది అనమాట. ఇట్లాంటి ఆలోచన మనం వేయగలమప్ప, లీవ్ it, వదిలేసేయాలన్నమాట. హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో ఉన్నారు. అండ్ మీరు వచ్చేసి వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు, వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు. సంసారం కత్తి మీద సాములాగా ఉంది. ఇక ఏమంటారు, వాళ్ళు ఎంత ప్రేమ చూపించినా, ఎంత ఇప్పుడు మారిరని తెలిసినా, ఎంత ఏమైనా తెలిసినా కానీ ఎవరైనా సరే ఏమనుకుంటారు, ఫస్ట్ అనుకున్న విషయం ఏమైనా ఉందా అంటే, ఇగో ఇక్కడ ఒక పాట్కి రంధ్రాలు ఉన్నాయి, చిల్లులు పడ్డ పాటు, రంధ్రాలు ఉన్న పాటు. మరి ఆ కుండల నీళ్ళు పోతే ఒక సుక్కన ఆగుతాయా? ఆగాయి కదా. గట్లనే మీ ఆలోచన విధానం ఎట్లాంటిదంటే, అది జరిగిందేదో జరిగిపోయింది, ఇంకొకరు ఏమన్నట్టు నేను షార్ట్కట్లో చెప్తా, ఇంకొకరు అడాప్ట్ చేసుకున్న వస్తువు నాకు అవసరమా అనే పాయింట్ ఆఫ్ వ్యూలో ఆలోచించేది మీరు.
అలా నీళ్ళు ఆగవు, కుక్కతోక వంకర, బుద్ధి వంకర, సో నాకు అవసరం లేదు అన్నట్లుగా మీరైతే ఆలోచిస్తున్నారు. ఇంకోటి వచ్చేసి స్ట్రెంత్ని, ధైర్యాన్ని కూడగట్టుకొని బతుకుతున్నారు. మీరు ఎవరైతే చూస్తున్నారో ధైర్యాన్ని కూడగట్టుకొని బతుకుతున్నారు. వాళ్ళ గురించి ఆలోచించడం కాదు, ధైర్యాన్ని కూడగట్టుకొని పాస్ట్ లైఫ్లో ఏం జరిగిందైనా అది ఎంత లీవ్ చేసుకొని ధైర్యాన్ని కూడగట్టుకొని బతుకుతున్నారు. ఇంకోటి వచ్చేసి ఇక్కడ నిద్రలో కూడా స్లీప్లెస్ నైట్స్ ఫేస్ చేస్తున్నారు. మీరు ఫేస్ చేస్తున్నారు, అక్కడ వాళ్ళు కూడా ఫేస్ చేస్తున్నారు. స్లీప్లెస్ నైట్స్ ఫేస్ చేస్తున్నారు. దేవుడికి మొక్కుకుంటున్నారు, దేవుడు నా పరిస్థితి అంటే ఇక్కడ దాకా తెస్తావని నేను ఎక్స్పెక్ట్ చేయలేదు తండ్రి అని చెప్పేసి five of swords sleepless nights face చేస్తున్నారు, ఇబ్బంది పడుతున్నారు ఇక్కడ మీరు. ఓకే, నేను చెప్పింది మీ పర్సన్ ఎలా ఉన్నారు, ఏమనుకుంటున్నారు అన్నదానికి మీ పర్సన్ ఎలా ఉన్నారంటే ఇప్పుడు తను చేసిన కర్మ, వాళ్ళు చేసిన కర్మ, వాళ్ళు చేసిన కర్మల నేను అప్పుడు అంటే మీ విలువ గుర్తించక వెళ్ళిపోయిన పర్సను ఇప్పుడు ప్రజెంట్ బాధపడ్డా లాభం లేదు అని అనుకుంటున్నారు. అప్పుడు ఇదే ప్రేమ అని నేను మురిసిపోతుని, ఈ ప్రేమలకించి అంటే నేను ఎట్లా బయటపడుదును, ఒకవేళ బయటపడ్డా కానీ నన్ను అంతే ఇంత పెద్ద తప్పు చేసినా నన్ను ఎట్లా క్షమిస్తారు? అండ్ వచ్చేసి అంత లగ్జరీ లైఫ్ ఉన్న వదిలేసుకొని, queen of pentacle luxury life ఉన్న వదిలేసుకొని వచ్చి నేను ఈడ పడ్డా నా అంతటి నేను, ఇప్పుడు నన్ను రిలీజ్ చేసే పర్సన్ ఎవరు? ఆయన రిలీజ్ చేసినా కానీ నేను ఏం మోహం పెట్టుకుని చెల్లుబాటు అవుతా? క్వీన్ ఆఫ్ వాన్స్ వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు. The tower card, గొడవలు జరుగుతున్నాయి, మస్తు దుమ్మదమ్మ గొడవలు జరుగుతున్నాయి. కానీ ఇప్పుడు అప్పుడంటే అందరికి చెప్పుకోవడానికి అయిన వాళ్ళందరూ ఉండే, ఇప్పుడు ఎవరున్నారు? ఎవరు లేరు కదా. అందుకోసమే ఇంకా అర్థమవుతలేదు అనమాట. ఎవరైనా ఇట్లాంటి విషయానికి అంటే ఇట్లాంటి విషయానికి అంటే వచ్చిన కార్డ్స్ని బట్టి చెప్తున్నా, ఇట్లాంటి విషయానికి ఎవరు కూడా హెడ్సప్ చెప్పి ఇది కరెక్ట్ అని చెప్పి ఎవరు చెప్పారనమాట. గట్ల అనమాట. ఇక్కడ the tower card వచ్చింది, ఫుల్ గొడవలు జరుగుతున్నాయి. అండ్ మీకు ఆఫర్ ఇవ్వాలని ఉంది, పిల్లల కోసం మీకోసం ఆఫర్ ఇవ్వాలని ఉంది, మీ దగ్గరకు రావాలని ఉంది, అన్నీ ఉన్నాయి, ఇంటెన్షన్ మనసులో ఉన్నాయి. బట్ ఏంటంటే ఈ ఆఫర్ ఇవ్వాలని అనుకున్నప్పటికీ కూడా ఈ కర్మ ఏదైతే ఉందో నేను తవ్వుకున్న గొయ్యిలో నేను పడ్డా, ఇది కరెక్ట్ టైం కాదు, నేను ఇప్పుడు కరెక్ట్ ఈ డెసిషన్ తీసుకోను, వీళ్ళ ఫ్యూచర్ టైం వస్తే టైం వచ్చినప్పుడు నా టైం మారినప్పుడు ఆలోచిస్తా అన్నట్లుగా ఆలోచిస్తున్నారు మీ పర్సన్స్. అండ్ హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో ఉన్నారు. నెక్స్ట్ వచ్చేసి హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో ఉన్నారు. ఎట్లున్నారు అంటే హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో ఉన్నారు. అండ్ టూ ఆఫ్ వాండ్స్ మీరు వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు. వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు. మీరేం ఆలోచిస్తున్నారంటే ఆల్రెడీ అంటే అది రంధ్రాలు పడ్డే బిందె, ఆ బిందెల నీళ్ళు వస్తుంటాయా? ఉండవు. ఎంతైనా కుక్కతో ఒక వంకర బుద్ధి వంకర. ఇక బుద్ధి వంకరను నేను స్ట్రైట్గానైతే చేయాలని చెప్పేసి మీరు కూడా సాధించుకొని కూర్చున్నారు. అండ్ స్ట్రెంగ్త్ కార్డు, ఇప్పుడు మీరు ఎట్లున్నారంటే ధైర్యాన్ని కూడగట్టుకొని మీకు మీరే ధైర్యం చెప్పుకుంటూ మీకు మీ పిల్లలకి, పిల్లలు ఉంటే పిల్లలకి, ఫ్యామిలీ ఉంటే ఫ్యామిలీకి ధైర్యాన్ని చెప్తూ మీరు ధైర్యంగా బతుకుతూ మీరేందో మీరు ఫేస్ చేస్తున్నారు. అండ్ వచ్చేసి ఇక్కడ స్లీప్లెస్ నైట్స్, ఎప్పుడో నిద్రలో గుర్తొచ్చినప్పుడు కానీ ఏదైనా సరే స్లీప్లెస్ నైట్స్ ఫేస్ చేసుకుంటూ దేవుణ్ణి అడుగుతున్నారు. మీరు ఎవరిని నిందిస్తలేరు, దేవుణ్ణి అడుగుతున్నారు. నా బతుకు ఇట్లా ఎందుకు అయిపోయింది భగవంతా అని చెప్పేసి దేవుణ్ణి క్వశ్చన్ చేసుకుంటున్నారు. అదన్నమాట ఎండ్ ఆఫ్ the card. అట్లుందన్నమాట. ఇక మీ పర్సన్ ఎలా ఉంది, ఏం ఆలోచిస్తుందంటే గిట్లా ఆలోచిస్తుర్రు అని అయితే సమదైపోయింది మనకు. ఇంకోటి వచ్చేసి నేను మొన్న ఒక సామెత వదిలిపెట్టిన మీకు. సామెత ఏమని, నోటితో చల్లేది అని చెప్పేసి, నోటితో నోరుతో ఏమంటారు చల్లి అంటే చెప్తా, అప్పటి సామెత అప్పుడే మర్చిపోయినా చెప్తాను. ఆ సామెత ఏందో ముందు రీడింగ్ చెప్పాలి కదా. చేతితో చల్లేది నోటితో ఏరుకునేది అని చెప్పిన, దానికి ఆన్సరే లేదు, చెప్పలేదు, దానికి ఆన్సరే చెప్పలేదు. సరే, ఇక మీరు దేనికి ఆన్సర్ చేస్తారో నాకు తెలియదు కానీ మళ్ళీ ఇప్పుడు మళ్ళీ ఇంకో సామెత చెప్తున్నా. విత్తనము లేకుండా మొలిచేది, విత్తనము లేకుండా మొలిచేది. దానికి మీకు ఎవరికైనా తెలిస్తే మీకు అంటే ఇది మెదడుకు మేత, డిప్రెషన్లో ఉన్న వాళ్ళకి ఒక ఆలోచన, విత్తనం లేకుండా మొలిచేది. దీనికి ఆన్సర్ ఎవరు చెప్తారో చూస్తా. ఎవరు అంటే ఎంతమందికి నాలెడ్జ్కి, మైండ్కి, మెదడుకి మేత పెడుతున్నారో దీన్ని బట్టి నాకు సమదైపోతుంది అన్నట్టు అర్థం. ఓకే, గట్ల అన్నమాట. లేకపోతే అక్క ఇది కష్టంగా ఉంది, ఇంత పెద్ద క్రిటికల్గా ఇస్తావా అంటే ఇంకోటి చూద్దాం మరి. ఓకే, వండింది ఎవరైనా వడ్డించేది మాత్రం నేనే అని చెప్తుందట. వండింది ఎవరైనా వడ్డించేది మాత్రం నేనే అని చెప్తుందట. అది ఏంది మరి, అది ఏంది, ఏం కథ, అది మీరు చెప్పాలా. వండింది నువ్వైనా నేనైనా ఎవరైనా సరే వడ్డించేది మాత్రం నేనే అని చెప్తుందట. సరే అద్దు, అది క్రిటికల్గా ఉంది అక్క అని మీరు అనుకుంటే కనుక ఈ సామెతకి ఎవరైతే చెప్తారో వాళ్ళు బ్రిలియంట్ అని చెప్పేసి నేను అనుకుంటా. ఇక ఈడ అర్థమైంది కదా మీ పర్సన్ ఎలా ఉంది, ఎట్లా మీ పర్సన్ వ్యక్తిత్వం ఎలా ఉంది, ఏం చేద్దాం అనుకుంటున్నారు, ఎట్లా ఉన్నారు, ఏం కథ, ఇవన్నీ అయితే మనకు సమదైపోయిన ముచ్చట్లే అర్థమైపోయింది. హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో ఉంది, ఇట్లాంటి సమస్యలను ఫేస్ చేస్తుంది. అండ్ వచ్చేసి ఇక్కడ మీ పర్సన్ కూడా ఎందుకు ఈ కార్డ్ వచ్చింది బయట పక్క పెడతాను, ఇది ఇక్కడ స్లీప్లెస్ నైట్స్ ఫేస్ చేస్తుంది. ఓకే, స్లీప్లెస్ నైట్స్ ఫేస్ చేస్తుంది. అండ్ వచ్చేసి ఇంకొక 3 కార్డ్స్ తీసుకుందాం. మీ పర్సన్ ఎవరో కానీ నిజంగా చాలా కర్మలో ఉన్నారని అనుకుంటున్నా. ఎందుకనంటే కార్డ్స్ కూడా ఎగిరిపోతున్నాయి. కర్మ పూర్తవడానికి టైం పడుతుంది. ఏదైనా సరే ముందు వచ్చిన దాన్ని మంచిగా ఉన్నదాన్ని వదిలిపెట్టుకుంటే గట్ల ఉంటుంది. మీ పర్సన్ కోసం, మీరు ఆలోచించే వాళ్ళ కోసం 3 కార్డ్స్ తీస్తాను కదా, అందుకోసమని 3 కార్డ్స్ తీస్తున్నా. ఓకే, కింగ్ ఆఫ్ పెంటికల్స్ కట్టిపడేసిన సిచ్యువేషన్లో ఉన్నారు. స్లీప్లెస్ నైట్స్ ఫేస్ చేస్తున్నారు. అండ్ మీతో ఉన్న బాండింగ్ గుర్తొస్తుంది. అండ్ తను ఇప్పుడు చేసిన తప్పు కూడా గుర్తొస్తుంది. టెంపరెన్స్, అప్పుడు నన్ను ఒక రాణిలాగా చూసుకొని ఉండే, ఇప్పుడు నా బతుకు బస్ స్టాండ్ అయిపోయింది అన్నట్టుగా ఆలోచనలు అయితే పెట్టుకున్నాను అయితే ఉన్నారు మీ పర్సను. మీ పర్సను ఆలోచనలు గట్లున్నాయి, అట్లా అలా ఆలోచిస్తుర్రు. ఇక్కడ టెంపరెన్స్, గతంలో రాణిలాగా ఉండే, నాకు చిన్న చిన్న రెస్ట్రిక్షన్స్ పెడితేనే, నాకు చిన్న చిన్న అంటేనే నేను ఇంత పెద్ద డెసిషన్ తీసుకున్నా. చిన్న కట్టుపడేసిన సిచ్యువేషన్ ఉంటేనే ఇంత పెద్ద నిర్ణయం తీసుకున్నా. ఒక రాణిలాగా ఉంటుండే, లేకపోతే నా లైఫ్, నా ఫిజికల్ బాండింగ్ కూడా లైఫ్ బాగానే ఉండే. అండ్ వచ్చేసి అప్పుడు చిన్న చిన్న వాటికి స్లీప్లెస్ నైట్స్ ఫేస్ చేసిన, ఇబ్బంది పడ్డా, అందరిని ఇబ్బంది పెట్టిన నేను ఈరోజు ఇంత కర్మ, ఇంత పాపం నేను మూటగట్టుకుంటున్నా, ఇంత బాధపడుతున్నా, కానీ ఎవరు చెప్పుకోవడానికి ఎవరు లేరు అని మీ పార్ట్నర్ అయితే, మీ పర్సన్ ఎవరైతే, మీ వ్యక్తి ఎవరైతే ఉన్నారో వాళ్ళు అనుకుంటున్నారు, ఇట్లా ఆలోచిస్తున్నారు. ఏమనుకుంటున్నారు, ఏం ఆలోచిస్తున్నారే కదా మనకు కావాల్సింది. ఇట్లా అనుకుంటున్నారు, ఇట్లా ఆలోచిస్తున్నారు. ఓకే, మన ఏంజల్స్ దేవుళ్ళని అడిగి, ఏంజల్స్ వీళ్ళకొక మంచి గైడెన్స్ అయితే ఇవ్వుర్రి. ఓ నమ శివాయ, శివయ్య మంచి గైడెన్స్ ఇవ్వుర్రి. వీళ్ళ పర్సన్ ఎలా ఉంది చెప్పారు, ఏమనుకుంటుంది చెప్పారు, మరి ఏం చేయాలో కూడా చెప్పరు. అందరికీ మంచి జరిగే విధంగా అందరూ మంచిగా ఉండాలి, అందులో నేను ఉండాలి. ఓకే, మరి తీస్తున్నా, ఏమొస్తుంది? రొమాన్స్. గతంలో చెప్తున్నా కదా, గతానికి సంబంధించిన గుర్తులన్నీ కూడా మీ వ్యక్తి ఇప్పుడు ప్రజెంట్ ఎలా ఉందంటే వాటన్నింటినీ కూడా గుర్తు తెచ్చుకుంటుంది. ఎందుకంటే ఇప్పుడు కంటే గతం బాగుండే అని తన ఫీలింగ్ అనుకుంటా, ఆమె ఫీలింగ్, ఆయన ఫీలింగ్. If you believe, నమ్మండి, ఇది మీకోసమే. నేను ఇంత కష్టపడి పొద్దుగాల లేచి నా ఇంట్యూషన్కి ఏది వస్తే కదా మీ ముందట పెట్టడానికి, ఆ శివయ్య బ్లెస్సింగ్స్ తీసుకొని, ఆ శివయ్య కంటే దండం పెట్టుకొని, దీపం ముట్టించుకొని ఇంత పొద్దున్నే మీ ముందటికి వచ్చినా అంటే not a joke. If you believe, నమ్మండి, ఇది మీకోసమే. ఎవరైతే కష్టాల్లో ఉన్నారో, ఎవరైతే ఈ ప్రాబ్లంతో ఫేస్ చేస్తున్నారో వాళ్ళ ముందటికి వీడియో వస్తుంది. స్కిప్ చేయకండి, ఖచ్చితంగా చూడండి. It's up to you. మీకు దేవుడు ఏదో అద్భుతమైన గిఫ్ట్ ఇవ్వడానికి రెడీగా ఉన్నారు. అది తీసుకోవడానికి మీరు కూడా రెడీగా ఉండండి. మంచి ఆశీస్సులను మీరు పొందండి, బాగుండండి. Don't stop. మీరు చేసే వర్క్ కానీ, మీరు చేసే ఉద్యోగం కానీ, మీరు చేసేది ఏదైనా కావచ్చు, దాన్ని ఆపకండి. మీరు ముందుకెళ్ళండి. మీరు ముందుకెళ్ళడమే దేవుడికి ఇష్టం. మీరు ముందుకెళ్ళండి. దేని వల్లనో, ఈ డిప్రెషన్ వలన, సపరేషన్ వలన ఆగిపోకండి. ఎవరైనా సరే ముందుకెళ్ళమని మన ఏంజల్స్ చెప్తున్నారు. అంతా మంచి జరుగుతుంది. ఎస్ కార్డ్ వచ్చిందండి. మీరు అనుకున్నట్టుగానే జరుగుతుంది. మీరు మనసులో ఏ కోరిక ఉందో ఆ కోరిక నెరవేరుతుంది. గట్టిగా అనుకోండి, గట్టిగా మీ మనసులో కోరికని చెప్పుకోండి, జరుగుతుంది, జరిగి తీరుతుంది. ఓం నమః శివాయ. Thank you universe, thank you God, thank you angels. ఇప్పటిదాకా మనకు రీడింగ్ ఇచ్చిన ప్రతి ఒక్క ఏంజల్స్కి, డివైన్కి, గాడ్కి కూడా మనం ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఓకే, ఈరోజు రీడింగ్ మీ పర్సన్ ఎలా ఉంది, తన ఫీలింగ్స్ అంటే ఏమనుకుంటుంది అన్నది మన కంటెంట్ కదా. ఇట్లుంది ఈ సంగతి. ఇక మన గాడ్ కూడా ఎస్, ఇప్పటిదాకా చెప్పిందంతా మీకోసమే, మీకోసమే నేను చెప్పిపించిన అని చెప్పేసి మన ఏంజల్స్ కూడా చెప్పిర్రు. ఇక మీరు అర్థం చేసుకోవాల్సిందే. Thank you, thank you universe, thank you God, thank you angels. గట్లనే చూసేటోళ్ళు ఎవరైనా ఉంటే, కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే ఫోన్ మీ చేతిలోనే ఉంటుంది. ఇక ఏమనుకోకూడదు, ఫోన్ మీ చేతిలోనే ఉంటుంది. సబ్స్క్రైబ్ చేసుకోవాలనుకుంటే కూడా మీ చేతిలో ఉంటుంది. సబ్స్క్రైబ్ చేసి అంటే ఆల్ బటన్ ప్రెస్ చేయడం మీ చేతిలో ఉంటుంది. నా వీడియోస్ మీకు నచ్చితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఆ బెల్ బటన్ ఆల్ ప్రెస్ చేయండి. ఎందుకనంటే నా నోటిఫికేషన్స్ ఎమ్మడెమ్మటనే మీకు వస్తాయి. Thank you. Me support, మీ ఆదరాభిమానాలు నాకు కావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీతో ఉన్నది మీ సుమ. మీ సుమ ఎప్పుడు మీకు తప్పు చెప్పదు. మీ ఇంట్యూషన్లో ఏముందో, మీ మైండ్లో ఏముందో, ఈ కార్డ్స్లో ఏమొస్తుందో అదే మీనింగ్ మీ ముందరికి వస్తుంది. Thank you universe, thank you God, thank you angels, నాకు ఈ మంచి అవకాశం ఇచ్చినందుకు. గట్లనే చెప్తున్నాను కదా, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, కొత్తగా ఎవరైనా చూసే వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్, ఎంబటినే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ ఆల్ అని ప్రెస్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కామెంట్ చేసి మర్చిపోవద్దు. నేను చెప్పింది జనరల్ రీడింగ్, పర్సనల్ రీడింగ్ కావాలంటే అమౌంట్ ఛార్జబుల్ అయితే, పేయబుల్ అయితే పైన మన ఫోన్ నెంబర్ ఉంటుంది, ఫోన్ నెంబర్కి కాల్ చేయండి. మీ రీడింగ్ ఏందో మీరు తీసుకోవాలి. Thank you, thank you God, thank you angels, thank you అండి అందరికీ కూడా. రేపటి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Bye bye.